నమస్తే, welcome to G T S news. నేను స్వాతి. ప్రస్తుతం మనం ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని చిన్నరావిరాల గ్రామ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి బాలకృష్ణ గౌడ్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకున్నాం. నమస్తే అండి, చెప్పండి, మీరు ఫస్ట్ గా సర్పంచ్ అభ్యర్థిగా మిమ్మల్ని నిలబెట్టడం జరిగింది.
నమస్తే అండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు? ఏమేమి సేవలు అందించారు ఇప్పటి వరకు?
నేను యూత్ కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను.
ఓకే
యూత్ కాంగ్రెస్లో పోస్ట్ చేశాను. తర్వాత గ్రామ స్థాయిలో, అలాగే ఇప్పుడు మొన్న నన్ను అందరూ గ్రామ స్థాయిలో బలపరిచి సర్పంచ్గా ఏకగ్రీవంగా మా పార్టీలో ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు నాకు నేను గెలిచిన తర్వాత చేయాల్సిన పనులు టూ సిక్స్టీ ఎయిట్ ప్లస్ మాకు ఇందిరమ్మ ఇండ్లు లేని ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదని ఒకటే ఒకటి లక్ష్యంతో మేము ప్రచారంలో చెప్పుతున్నాము.
ఓకే
అలాగే వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ ప్రతి ఒక్కరికి పింఛను, అలాగే సీసీ రోడ్లు లేని కాలనీ ప్రతి సీసీ రోడ్లు ఉండేటట్టు వీధి లైట్లు కానీ, ప్లస్ మాకు ఇంకా వన్ ఫార్టీ ఎయిట్ సర్వే నెంబర్లో ఇంకా ప్లేస్ ఉన్నది, దాని దాంట్లో కూడా ఇంకా అరవై గజాల ప్లాట్లు చేసి మేము ఎప్పుడైతే ఇదైతే అరవై గజాల ప్లాట్ చేసి ఇచ్చామో మళ్ళీ టెన్ ఇయర్స్ ఒకటి ప్లాట్ కూడా ఇవ్వలేదు.
ఓకే
టెన్ ఇయర్స్ ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. మేము వచ్చిన తర్వాతనే నేను ఇందిరమ్మ కమిటీలో మెంబర్ ఉన్నాను. ఒక ముప్పై ఇండ్లు తెచ్చుకో జరిగింది. మేము ముప్పై ఇండ్లు అన్ని వర్క్ నడుస్తున్నాయి ఇప్పుడు. తర్వాత మేము గెలిచినాక కూడా మాకు ఎమ్మెల్యే గారు చెప్పారు, ఒక యాభై ఇండ్లు మీకు శాంక్షన్ చేస్తాను, మీరు గెలి గెలిచి రండి, మీకు యాభై ఇండ్లు ఇస్తాను, తర్వాత కూడా మీకు తర్వాత కూడా మీకు మళ్ళీ మళ్ళీ విడతలు కూడా మీకు ఇస్తాము. తర్వాత మాకు అరవై గజాల ప్లాట్లు ఒకటి చేసి ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళకు ప్రతి ఒక్కరికి ప్లాట్లు ఇస్తాము, ఇందిరమ్మ ఇండ్లు కూడా చేసిస్తాము. ప్లస్ ఈ విశ్వశాంతి కాలనీలో కూడా మేము ఒక శ్మశాన వాటిక, వాళ్ళకు శ్మశాన వాటిక లేదు, వాళ్ళకు కూడా ఒక మాట ఇచ్చాము. శ్మశాన వాటిక, ఒక గుడి, అక్కడ ఒక బడి, ప్లస్ రేషన్ డీలర్ ఒక బ్రాంచ్ పెట్టాలి అని వాళ్ళు కూడా చెప్పారు. దాన్ని కూడా మేము అన్నిటికీ అంగీకరించి ముందుకు వెళ్తున్నాం, ప్రచారంలో ముందుకు వెళ్తున్నాం.
ఓకే
దాదాపు మాకు అందరూ నేను అత్యధిక మెజార్టీతో అన్ని వార్డులు గెలుచుకుంటాము, ప్లస్ సర్పంచ్ కూడా గెలుచుకోవడానికి నేను తెలియజేస్తున్నాను.
ఓకే చిన్నరావిరాల గ్రామానికి సంబంధించి ముఖ్యంగా ప్రధానమైన సమస్యలు ఏంటి? మీరు గడప గడపకు తిరుగుతున్నప్పుడు వారు చెప్తున్న ప్రధాన సమస్య ఏం చెప్తున్నారు?
మేము నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను, టూ సిక్స్టీ ఎయిట్ సర్వే నెంబర్లో బాధితులు ఒక తరం అయితే చనిపోయారు, ఇంకో తరం వచ్చింది, వాళ్ళు కూడా కొట్లాడుతున్నారు.
ఉమ్, ఉమ్,
ఇంతవరకు వాళ్ళకి నష్టపరిహారం లేదు. ఒక పది పదిహేను సంవత్సరాలు మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నారు. వాళ్ళకు ప్రతి ఎలక్షన్లో చెప్పడము ఓట్లు వేయించుకోవడం, చెప్పడం ఓట్లు వేయించుకోవడం. మొన్న మా ఎమ్మెల్యే గారు చెప్పారు, మీకు డబ్బులు అయితే వస్తాయో రావో తెలియదు కానీ నేనైతే ప్లాట్ ఇవ్వగలుగుతాను, ఒక్కొక్క సర్టిఫికేట్కు ఒక ప్లాట్ ఇస్తాను అని మాట ఇచ్చారు.
ఉమ్.
వాళ్ళకు కూడా మేము కంపల్సరీ న్యాయం చేస్తాము. అది
చిన్నరావిరాలకు సంబంధించి మైనింగ్ జోన్ ప్రాంతం కాబట్టి మైనింగ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ వచ్చే డస్ట్ కానివ్వండి, ఇక్కడ ఇంతకు ముందు కూడా చాలా ధర్నాలు రాస్తారోకాలు చేయడం జరిగింది. మీరు వాళ్ళకి ఏమని హామీ ఇస్తారు? అక్కడ ఉన్నటువంటి బాధితులకు ఎట్లాంటి పరిహారం చెల్లిస్తామని మీ ఎమ్మెల్యే గారు చెప్పారు?
My- mining బాధితులు అంటే ఇప్పుడు మ- దాదాపు మైనింగ్ అంతా జోన్ అంతా క్యాన్సిల్ అయిపోయింది.
ఉమ్.
గ్రీన్ గ్రీన్ ఫీల్డ్ ఏదో వస్తుందని చెప్పారు ఎమ్మెల్యే గారు కూడా. దాన్ని కూడా ఉపాధి మాకు ఉపాధి కల్పించాలని మేము ఎమ్మెల్యే గారు అడిగాము.
ఉమ్.
వారు కూడా సానుకూ సానుకూలంగా స్ప- స్పందించారు. అది కూడా చేస్తామని చెప్పారు.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అధికార పార్టీ కూడా, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా ఆ, కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి మీరు ఎట్లాంటి స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చి మీ గ్రామాన్ని ఏ రకంగా అభివృద్ధి చేస్తారు?
మేము మాకు ఇప్పుడు ఇందిరమ్మ కాలనీలో వాటర్ ట్యాంకు లేదు. ఫార్టీ లే ఫార్టీ థౌసండ్ ఏదో ఉన్నది, దాన్ని వన్ ల్యాక్ చేస్తామని చెప్పాము.
ఉమ్.
మేనిఫెస్టోలో కూడా పెట్టాము. ప్లస్ ఇంకా మా ఎమ్మెల్యే గారు నే రేపు మినిస్టర్ అవుతున్నారు. మినిస్టర్ అయినాక ఇంకా అధిక పనులు తీసుకొచ్చి మేము కంపల్సరీ గ్రామాన్ని అభివృ- అభివృద్ధి బాటలో తీసుకెళ్తాం.
ఓకే, ఆరు గ్యారెంటీల పైన ప్రజల యొక్క స్పందన ఏ రకంగా ఉంది? ఏమని రెస్పాండ్ అవుతున్నారు? ఇంకా ఏమేం చేయాలని చెప్తున్నారు మీతో?
ఆరు గ్యారెంటీలలో ఉచిత బస్సు కానీ, రేషన్ కార్డులు కానీ, పది సంవత్సరాలు ఉంటే ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు కొత్తది. మా- మా గవర్నమెంట్ వచ్చినాక ఒక్క వంద వరకు రేషన్ కార్డులు వచ్చాయి. సన్న బియ్యం వస్తున్నాయి. చాలా సంతోషంగా ఉన్నారు ప్రజలు.
ఉమ్.
మంచి వా- బియ్యం ఇస్తున్నారు, మేము మంచిగా తింటున్నాము. ప్లస్ ఫ్రీ బస్సులో పోతున్నాము, ఫ్రీ కరెంట్ వస్తుంది మాకు అని చెప్తున్నారు.
ఉమ్.
గ్యాస్ కూడా మేము మా దగ్గర ఇంకా రాలేదు, అది కూడా చూస్తున్నాము. ఒకవేళ అది కూడా వీలైతే డీలర్తో మాట్లాడి, ఎమ్మెల్యే గారు చెప్పారు, డీలర్తో మాట్లాడి అది కూడా చేద్దామని చెప్పారు.
అంటే ఇంత మెజార్టీ వస్తే మేము మీకు ఈ రకంగా పనులు చేసి పెడతామని ఏమైనా వాగ్దానం చేశారా మల్రెడ్డి రంగారెడ్డి గారు?
మా- మేము గెలిచిపోతే సరిపోతుంది.
ఉమ్.
మెజార్టీ కూడా అత్యధిక మెజార్టీ మాకు. ఎందుకంటే మాకు ఇంతకుముందుకు రెండు గ్రూపులు ఉండేను, ఇప్పుడైతే అట్లాంటి ఏం లేదు. అందరం కలిసిపోయినాం, అందరం కలిసి పనిచేస్తున్నాం.
ఉమ్.
నా గెలుపుకు అందరూ కృషి చేస్తున్నారు. అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
ఇక్కడ ఎక్కువ మంది మహిళలు అంటే ఉమ్, ఆ, చాలా మంది మహిళలు ఉంటారు, యువత ఉంటారు. వాళ్ళకి ఎట్లాంటి ఆ, అవకాశాలు కల్పించే దిశగా మీరు ముందుకెళ్తారు?
ఆ ఉపాధి అవకాశాలు అంటే మేము సార్కి చెప్పాము, ఎమ్మెల్యే గారికి చెప్పాము.
ఓకే.
సరే ఏమైనా ఉంటే మనకు ఇప్పుడు ఈ మైనింగ్ జోన్ క్యాన్సిల్ అయింది కాబట్టి ఏదైనా మనకు వస్తే IT sector sector కానీ ఏదైనా వస్తే కంపల్సరీ చేద్దామని చెప్పారు.
ఉమ్.
దాని పైన మేము దృష్టి పెడతాం.
ఓకే, ముఖ్యంగా ఈ విలేజ్ లో ఎంతమంది జనాభా ఉన్నారు? మీరు ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నారు?
మేము ఇక్కడ ఉన్న ఓటింగ్ మాత్రం పదమూడు వందల యాభై ఓటింగ్ ఉంది.
ఓకే.
మేము అనుకుంటున్నది మాత్రం రెండు వందల పైన మెజార్టీతో గెలుస్తామని మేము అనుకుంటున్నాం.
ఓకే, ఫైనల్ గా మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తారు మీరు? ఏం రిక్వెస్ట్ చేస్తారు?
ఒక మంచి మంచి క్యాండిడేట్ని ఎన్నుకోండి, అభివృద్ధిని చూడండి అని చెప్తున్నాను.
ఓకే, మీ గుర్తు చెప్పి చెప్పు మీ గుర్తు.
అది మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకు వే- వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి మీరు మీ మీరు చూడాలని తెలియజేస్తాను, సర్పంచ్గా చూడాలని తెలియజేస్తాను.
ఓకే, సర్పంచ్గా. ఓకే.
ఎన్నికల సందర్భంగా మా ఊర్లో ఇలా ప్రచారం చేయడం జరుగుతుంది. సో యూత్ కాంగ్రెస్ నుంచి పబ్బత్ కిషన్ గౌడ్ కార్యక్రమాలు చేస్తున్నందున ఈరోజు ప్రత్యక్షంగా అందరం కలిసి ఒకరోజు కూర్చొని మండల స్థాయిలో ఫస్ట్ పేరు ఇవ్వడం జరిగింది పబ్బత్ కిషన్ గౌడ్ది. ఏకాభిప్రాయంతో ఈ నామినేషన్ వేసి ఈ రోజు ప్రచారం ముందు ముందు జరుగుతూనే ఉంది. సో ఎనిమిది వార్డులు ఉంటాయి, సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నారు. సో ఎనిమిది వార్డులలో కూడా మాకు నాలుగు జనరల్ వార్డు వస్తే కూడా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే బీసీలకు ఫస్ట్ ప్రాముఖ్యత ఇవ్వాలంటే ఒక జనరల్ వార్డులో కూడా ఒక బీసీ క్యాండిడేట్ని పెట్టి నామినేషన్ వేయించడం జరిగింది. సో మేము ఎనిమిది వార్డులు ప్లస్ సర్పంచ్ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడం జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారు అంటే పది సంవత్సరాల క్రితం నుంచి మాకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండే. సో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండి మాకు ఎట్లాంటి ఉపాధి లేదు. ఇక్కడ కనబడుతున్న ఇండ్లు ఏదైతే ఉన్నాయో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు టూ థౌజండ్ నైన్లో ఇవ్వడం జరిగింది. ఈ ఇప్పుడు కూడా ఇదే సేమ్ మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే మళ్ళీ ఈ రోజు కూడా ఇందిరమ్మ ఇండ్లు అని ముప్పై ఇండ్లు తెచ్చుకోవడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు మంచి సహకారంతో ప్రతిదీ మా ఊర్లో డెవలప్మెంట్కి నోచుకోవడం జరుగుతుంది. గత పరిపాలన చూసి చూసుకొని ఈ పరిపాలన చూస్తే మాకు రెండు సంవత్సరాలు అంటే పదేళ్ళలో జరిగిన అభివృద్ధి ఈ రెండేళ్లలో అత్యధికంగా చేసుకోవడం జరుగుతుంది. సో ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. మా సర్పంచ్ గారు గెలిచిన తర్వాత, పబ్బత్ కిషన్ గౌడ్ గెలిచిన తర్వాత ఈ మూడేళ్లలో ఈ రెండు సంవత్సరాలు జరిగిన దానికి రెట్టింపుగా ఇంకా వంద శాతం డెవలప్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. Thank you.
మా వారి పేరు ఎల్లారెడ్డి గారు. మాది చిన్నరాయరాల పక్కన గువలేటి విలేజ్ మాది. మాకు ఇప్పటి వరకు అసలు ముందున్న ప్రభుత్వంలో మేము ఏ విధంగా కూడా ఎలాంటి ఏ విధంగా కూడా ఎట్లాంటి చెంద అభివృద్ధిని కూడా సహాయం కూడా చెందలేక ఇంట్లోనే ఉండిపోయినాం.
సహాయం.
సరే, ముందు గత ప్రభుత్వం గత ముందు ఎమ్మెల్యే ఫస్ట్ రోజు వచ్చి మాకు ఓటెయ్యి అని చెప్పి వెళ్ళిపోయారంటే తర్వాత మా ఊరికి రాలేదు, చూడలేదు, ఏం చేయలేదు. మా మల్రెడ్డి రంగారెడ్డి గారు మా ఊరికి వచ్చారు, మమ్మల్ని ఓటేయమన్నారు, మేము గెలిపించుకున్నాం. మాకు గెలిచిన తర్వాత కూడా మాకు వచ్చి అందరికి కలిసిర్రు, మాకు అన్ని పనులు చేస్తున్నారు, ఒక్కొక్కటి చేస్తున్నారు కూడా. ఇంకా కూడా మాకు వారు ఈ ప్రభుత్వం ఉన్న రోజులల్లో మహిళలకు మంచి అవకాశం ఇస్తారు, అన్ని సేవలు మహిళలకు అందిస్తారు. ఇన్ని రోజులలో కూడా అసలు మహిళ అనే ఒక గుర్తింపు ఉండడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే మనం అందరం మహిళను గుర్తిస్తున్నారు. దాని దానికి చాలా సంతోషంగా ఉంది. మేము మా గ్రామంలో నిలబెట్టినటువంటి అందరము కలిసి ఎన్నుకున్నాము పబ్బతి కిషన్ గౌడ్ గారిని.
ఓకే.
వా అట్లాంటి వ్యక్తిని ఎన్నుకున్నామంటే మాకు గ్రా మహిళలకు విలువ ఉంటది, ఇంకా మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు. అంతేకాకుండా మా వార్డు మెంబర్లు ఉన్నారు, వార్డు మెంబర్లకు కూడా మంచి విలువ ఇస్తారు. కాబట్టి మేము అందరి సహకారంతో ముందుకొచ్చినాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటాం, మల్రెడ్డి రంగారెడ్డి సార్ దగ్గరికి వెళ్తాం, మాకు కావాల్సినవన్నీ మేము నెరవేర్చుకుంటాం. మా రేవంత్ అన్న గారి నాయకత్వం కూడా బాగుంది.
సన్న బియ్యం వచ్చినాయి, ఉచిత కరెంట్ వచ్చింది. మాకు ఒక్కొక్కరికి అమ్మగారింటికి వెళ్ళి చీర కూడా నోచుకోలేని ఉన్నారు అక్క చెల్లెళ్ళు. అట్లాంటిది మా అన్న ముందుకొచ్చి మాకు చీరను అందించిందంటే మాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే
మా మహిళ అనే వాళ్ళకి గుర్తింపు ఒకటి మా అన్న మహిళ రేవంత్ అన్న గారు, మల్రెడ్డి రంగారెడ్డి గారు మాకు కల్పించారు.
ఓకే
మావి విన్ అవుతాయి కంపల్సరీ. మేము విన్ అయిన తర్వాతనే మేము చూస్తాం, చెప్తాం.
ఓకే అండి, చూస్తున్నారు కదా ఇప్పటి వరకు మనతో పాటు ఎవరైతే సర్పంచ్ క్యాండిడేట్ మాట్లాడారో ఇక్కడ ఉన్నటువంటి ఏ సమస్య ఉన్నా కూడా స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి దృష్టికి తీసుకువెళ్ళి, అలాగే ఇప్పుడున్న ప్రజా ప్రభుత్వం ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వము, మా ప్రభుత్వమే ముందు ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా కొట్లాడైనా నిధులు తీసుకొచ్చి మా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాము, అలాగే అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేస్తామని కూడా చెప్తున్నారు. ఇక్కడ ఎవరైతే మైనింగ్ ఇంతకుముందు ఇండ్ల స్థలాలు లేని వారు కూడా ఉన్నారో, వారు ఆ సర్వే నెంబర్ కి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వారికి కూడా ఆ అవకాశం కల్పిస్తాము. ఖచ్చితంగా ఈ ఈ సమస్యని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్ళాము. త్వరలోనే మమ్మల్ని కనుక గెలిపించుకుంటే మీకు త్వరలోనే ఆ పట్టాలను కూడా మా చేతుల మీదుగానే అందిస్తాము, ఎమ్మెల్యే గారిని పిలిచి మరీ అందిస్తాము అని కూడా చెప్తున్నారు.
నేను ఇక్కడ వార్డ్ మెంబర్ లెక్క నిలబడ్డాను ఫస్ట్ వార్డుకి. నా పేరు జాలిగం అశ్విని, మా భర్త పేరు రాజేష్, జాలిగం రాజేష్. నా గుర్తు గ్యాస్ గుర్తు,
గ్యాస్ పోయి
గ్యాస్ పై గుర్తు. మా కిషన్ అన్నది కత్తెర గుర్తుకు ఓటు వేయాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే.
నా పేరు నారెడ్డి రిషిత. నేను ఫోర్త్ వార్డ్ అభ్యర్థిగా ఉన్నాను. నాది గ్యాస్ పొయ్యి గుర్తు. సర్పంచ్ కత్తెర గుర్తు. కత్తెర గుర్తుకి ఓటేయండి, గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపియండి. అభివృద్ధిని చూడండి. అధికార పార్టీకి ఓటేస్తేనే మనకి ఏదైనా లబ్ధి పొందుతాం కాబట్టి అధికార పార్టీకి ఓటేయండి.
నా పేరు చెరుకు భాగ్యలక్ష్మి. నేను ఎనిమిదో వార్డు అభ్యర్థిగా నిలబడ్డాను.
ఓకే.
కాంగ్రెస్ ప్రభుత్వం బాగుంటే మనం బాగుంటాం, అన్ని అభివృద్ధి చూస్తున్నాం కదా.
నీ గుర్తు
నా గుర్తు గౌను, నా గుర్తు గౌను గుర్తు.
గౌను గుర్తు చెప్పు మరి.
నా గౌను గుర్తుకు మా సర్పంచ్ గారికి ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను.
ఓకే.
మేము మంచిగా పని చేయించుకోవాలి, మాకు ఇప్పటిదాకా కాలేదు. అందుకే మేము
మీ సర్పంచ్ అభ్యర్థి గుర్తు చెప్పి చెప్పు.
కత్తెర.
కత్తెర గుర్తా? కత్తెర గుర్తు కోట ఏమని చెప్పు మళ్ళా.
అందరికి చెప్తూనే ఉన్నా, అందరికి కత్తెర.
ఆ.